నరసన్నపేటలో సంచలనం రేగిన బంగారం వ్యాపారి పొట్నూరు గుప్తా హత్య కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామని డీఎస్పీ లక్ష్మణ తెలిపారు. నరసన్నపేట సీఐ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ హత్య కేసుల్లో మేలి అప్పలరాజు, జవ్వాది సంతోష్ కుమార్లను అరెస్ట్ చేశామన్నారు.
ఈరోజు మన నర్సంపేట పిఎస్లో నమోదైనటువంటి crime number two ninety seven by twenty ఫైవ్లో ముద్దాయిల అరెస్టు, రిమాండ్ పరిణామ క్రమంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అలాగా ఉద్దేశం. మనకి తేదీ ఇరవై ఆరో తారీఖున ఇరవై ఆరు ఆగస్టున పుట్నూరు మన్మథరావు ఇచ్చిన రిపోర్ట్ మిస్సింగ్ కేసు, వాళ్ళ బ్రదర్ అయినటువంటి గుప్తా పుట్నూరు వెంకట భారతీశం గుప్తా మిస్ అయినట్టుగా వైజాగ్ వెళ్ళారు. వైజాగ్ నుంచి ఇరవై ఆరో తారీఖున వాళ్ళ ఇంటికి చేరలేదు అని చెప్పేసి మనకి ఇచ్చిన రిపోర్టు, ముప్పై తారీఖు ఇచ్చిన రిపోర్టుపై మ్యాన్ మిస్సింగ్ కేసుగా నమోదు చేయడం జరిగింది. ఆ మ్యాన్ మిస్సింగ్ కేసు తదుపరి దర్యాప్తులో భాగంగా ఐదు తొమ్మిదిన నర్సంపేట పోలీస్ స్టేషన్లో ఇంకొక రిపోర్ట్ మ్యాన్ మిస్సింగ్ తర్వాత డెవలప్మెంట్స్ ఇంకో రిపోర్ట్ కూడా మనకి రిసీవ్ చేసుకున్నాం. నర్సంపేట ఎస్ఐ గారు తన సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయవలసి ఉంది. కొన్ని విషయాలు ఇంకా పరిగణలో తీసుకుని దర్యాప్తు చేయవలసి ఉంది. దర్యాప్తు పూర్తి చేసిన తర్వాత ఛార్జ్షీట్ కూడా అతి త్వరలో వేసి నిందితుల్ని చట్టం ముందు నిలబెట్టి కేసు కన్విక్షన్ అయినట్టుగా అన్ని విధాలా కూడా మేము ఇంకా చేస్తాము. ఈ ఎం శ్రీనివాసరావు సిఐ గారు వారి బృందం ప్రత్యేకంగా ఈ కేసులో చాలా కష్టపడి పనిచేశారు. కష్టపడి పనిచేసినందుకు వాళ్ళకి నా తరఫున ప్రత్యేకంగా అభినందనలు. ఈ కేసులో మన గౌరవ ఎస్పీ సార్ చేతుల మీద కూడా రివార్డ్స్ వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తాం. మనకి ఈ కేసులో మనకి మొదటి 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 చంపినటువంటి కేసులో మొదటి అప్పలరాజు నేరస్తుడు, రెండవ వాడు సంతోష్ అండి. తర్వాత ఈ గోల్డ్ తాకట్టు పెట్టుకున్న డిస్పోజ్ చేసినటువంటి ఆర్ఎస్ జ్యువెలరీ షాప్ యజమాని కూడా మూడో వ్యక్తిగా యజమాని అయినటువంటి రఘు రఘును కూడా ఇందులో మూడో వ్యక్తిగా ముద్దాయిగా మేము నిర్ధారించి కేసు దర్యాప్తు ముందుకు సాగిస్తాం. అతి త్వరలో కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు విధంగా దర్యాప్తు పూర్తి చేసి ఛార్జ్ షీట్ వేసే క్రమంలో అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేస్తాం. Thank you very much. Thank you. Murder ఏ విధంగా జరిగింది, ఎవరు చేశారు అనే అంశాలని కనుగొన్నారు. కనుగొని ఈరోజు వాళ్ళకి వచ్చినట్టు ఇన్ఫర్మేషన్పై మొల్లి అప్పలరాజు మరియు జవాది సంతోష్ కుమార్ అనే ముద్దాయిల్ని సిఐ గారి వారి బృందం చాకచక్యంగా పట్టుకొని వారిని విచారించి దర్యాప్తులో ఉన్నటువంటి అంశాలను పరిగణలో తీసుకొని మనం క్షుణ్ణంగా విచారించిన తర్వాత వారి దగ్గర నుంచి మనం ఈ కేసులో ఏదైతే బంగారం పోయిందో ఆ బంగారాన్ని ఏ వన్ దగ్గర ఉన్నటువంటి జవాద్ సంతోష్ కుమార్ దగ్గర ఆయన పొజిషన్లో బంగారం దొంగ రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏ వన్ దగ్గర ముల్ల అప్పలరాజు గారి దగ్గర ఈయన కూడా బంగారం ఆర్ఎస్ జ్యువెలరీ షాప్ విశా శ్రీకాకుళంలో డిస్పోజల్ చేయడం జరిగింది. దాన్ని కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ కేసు పూర్తి వివరాల్లోకి వెళ్తే గుప్తా ఈ నలభై ఐదు సంవత్సరాల నుండి బంగారం కమిషన్ వ్యాపారం చేస్తుంటారు. అందుకొరకు దూర ప్రాంతాలకు వెళ్తే వెళ్తే తన బొలెరో వాహనంపై A P thirty nine U W five one eight three eight three Bolero వాహనంపై దూర దూర ప్రాంతాలకు వెళ్ళి తను ఎప్పుడు ఎన్నాళ్ళ నుంచో అరేంజ్ చేసుకున్న డ్రైవర్ సంతోష్ ఇద్దరు కలిపి వెళ్తుంటారు సంతోష్ సహాయంతో.